ప్రేక్షకులకు నమస్కారం. ఆషాఢ మాసం ఎన్నో ప్రత్యేకతలతో కూడుకున్నటువంటి మాసం. మరి ఈ ఆషాఢ మాసం ప్రత్యేకతల గురించి మనందరికీ కూడా తెలియచేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆర్ష విద్యా తపస్వి, ఆర్ష విజ్ఞాన భాస్కర, భారతీ తీర్థ పురస్కార గ్రహీత, తత్వం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఆషాఢ మాసం అనగానే చాలా మందికి శూన్యమాసం అంటారు. అట్లాగే చాలా రకాలుగా పూజలకి తప్ప వేరే ఎటువంటి శుభకార్యాలకి అంతగా ఎక్కువగా ఉండవు అని చెప్పి అంటూ ఉంటారు. ఈ ఆషాఢ మాసం విశిష్టత ఏమిటంటారు? ఎందుకంటే ఈ మాసంలో కొన్ని రకాల పండుగలు ఉన్నాయి, ఎన్నో రకాల ప్రత్యేకతలు ఉన్నాయి. మరి మీ మాటల్లో తెలియజేస్తారా?
ఆషాఢ మాసము శూన్యము అని ఎందుకు చెప్తారు అంటే, మనకి గ్రీష్మ ఋతువుకి వర్ష ఋతువుకి మధ్యలో వస్తుంది. ఈ వచ్చినటువంటి మాసము సాధ్యమైనంత మటుకు వర్షాలు అనేటటువంటివి, తొలకరి చినుకులు ఇవన్నీ రకరకాలుగా కనిపిస్తూ ఉంటాయి. అందుకని ఆషాఢ శుద్ధ ఏకాదశికే ఏరువాక ముందా ఏకాదశి ముందా అనేటటువంటి సామెత కూడా వాడతారు. అంటే ఈ ఏకాదశి ముందొస్తుందా లేకపోతే వర్షం పడ్డటువంటి ఏరువాక ముందొస్తుందా అని కొంచెం క్లిష్టంగా ఈ రెండిట్లో ఏదైనా చెప్పడం కష్టమని ఏకాదశి ముందా ఏరువాక ముందా అని నెల్లూరు ప్రాంతంలో బాగా ప్రయోగం చేస్తారు దీన్ని. ఇది అర్థం ఏమిటి అంటే వర్షాలు బాగా పడతాయి. వర్షం పడేటప్పుడు సాధారణంగా మనం ఇల్లు కట్టడం కానీ లేదా పెళ్ళిళ్ళు కానీ 10 మందితోటి కూడుకున్నటువంటి వ్యవహారాలు కదా.
అవును.
అందుకని దీన్ని కొంచెం మొదటి నుంచి కూడా కాస్త శూన్యమాసంగా. రెండు, ఇది తపోమాసం. ఇది తపస్సు అనేటటువంటిది ప్రధానమైనటువంటి మాసం. సాక్షాత్తు విష్ణుమూర్తే ఇందులో తపస్సుని చేస్తూ ఉంటారు
ఈ మాసంలో.
మనకి ఏకాదశి రోజు శయన ఏకాదశి అని పిలుస్తాం, దేవర శయన ఏకాదశి అని పిలుస్తారు. ఆయన నిద్రపోయేటటువంటి, యోగ నిద్రపోయేటటువంటి రోజు. ఎప్పటిదాకా యోగ నిద్రపోతాడయ్యా అంటే మళ్ళీ కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి వచ్చేదాకా 4 నెలలు. ఆయన యోగంలో ఉన్నటువంటి సమయంలో తపస్సును ఎక్కువ ఆచరించాలి, ఆహారాల మీద నియమం ఉండాలి అని మనకి చాతుర్మాస్యము అనేటటువంటి వ్రతాన్ని కూడా ఆరంభం చేస్తాం. అది ఈ ఆషాఢ మాసంలోనే ఆరంభమవుతుంది. ఈ ఆషాఢానికి ఉన్నటువంటి ఒక పెద్ద ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, ఈ ఆషాఢ మాసంలో ఒంటికి చాలా శక్తినిచ్చేటటువంటి ఒక అద్భుతమైన మూలిక మనకి దొరుకుతుంది ఆకులకి ప్రధానం.
ఈ మాసంలో అండి. ఏ మూలిక అండి?
2 రకాల ఆకులు. ఒకటి తినడానికి ములగాకు, ములగాకు పప్పు, ములగాకు కూర, ములగ ఎక్కువగా తీసుకోవాలి.
మునగాకు,
అలాగే ఖచ్చితంగా చేయాల్సినటువంటిది రెండోది ఏమిటి అంటే గోరింటాకు.
చేతికి చక్కగా కాళ్ళకి పారాణిలాగా అలా పెట్టుకుంటే పసుపు పచ్చగా అది ఆ ఎరుపుని బయటికి తీసుకొని వచ్చి ఒంట్లో వేడిని తయారు చేసుకోవడానికి ఏం కావాలో ఈ కాలంలో ఉండేటువంటి వాటిని తట్టుకోవడానికి ఏం కావాలో ఆ శక్తిని మొత్తాన్ని ఇస్తుంది. ఆషాఢ మాసంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకొని తీరాలి. ఆషాఢ మాసంలో ములగాకుతోటి పప్పు ఇత్యాదులన్నీ తినాలి. తింటే ఈ నొప్పులు గిప్పులు రకరకాలైనటువంటి నరాల బాధలు ఇవన్నీ మనం చెప్తూ ఉంటాం కదా, వీటన్నిటికీ కూడా మందు అదే ములగాకులో కాల్షియము రకరకాల.
అవునండి.
ఇప్పుడు నాకు తెలిసి ప్రస్తుతం ఉన్నటువంటి డాక్టర్లు రకరకాలైనటువంటి రోగాల్ని క్యూర్ చేయడం కోసం మునగాకుల్ని వాడుతూ ఉన్నారు. తర్వాత ఈ కాలంలో వచ్చేటువంటి వాపులు కూడా ఓ పట్టాన్ని తగ్గవు. అందుకని మునగాకు కాపడము ఇవన్నీ పెడతాం. మునగాకుకి ఆ ఇన్ఫ్లమేషన్ శరీరం లోపల ఇట్లా వాపులాగా వచ్చేటటువంటి వాటిల్ని ఆపేటటువంటి లక్షణం ఉంటుంది. ఏదైనా చిన్న చిన్నది కోసుకున్నా ఏదైనా తడుస్తూ ఉంటుంది శరీరం.
అవునండి.
ఈ తడిసినటువంటి శరీరాన్ని కాపాడాలన్నా కూడా మునగాకు. అందుకని ఆషాఢ మాసములో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి మనందరికీ ఇవాళ ఉన్నటువంటి వాంగ్మయాన్ని ఇచ్చినటువంటి వేదోచ్ఛిష్టం జగత్సర్వం వ్యాసోచ్ఛిష్టం, ఈ వేదము అనేటటువంటిది ఏదైతే ఉందో అదే ఈ జగత్తులో ఉండే ధర్మాలన్నిటికీ మూలం. ఈ ధర్మాలన్నీ చెప్పింది ఎవరయ్యా? వ్యాసుడు. కాబట్టి వ్యాసోచ్ఛిష్టమే దీనికి మొత్తానికి మూలమయ్యా అని చెప్తారు. కాబట్టి వ్యాసుల వారు పుట్టినటువంటి రోజు దాన్ని గురు పౌర్ణమి అంటాం. ఇవాళ రేపు మనం చాలా మందిని కొలుస్తున్నాం. మనకి ఎంతో మంది గురువులు ఉండొచ్చు గాక, మన గురువులు ఉండొచ్చు, వేరే గురువులు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు.
అవును.
కానీ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు వ్యాసుల వారిని మాత్రమే గురువుగా కొలవాలి. వ్యాసుల వారిని మాత్రమే గురువుగా కొలవాలి. కాబట్టి ఆషాఢ శుద్ధ ఏకాదశికి వేదాలని నాలుగుగా విభజించి అష్టాదశ పురాణాలనిచ్చి బ్రహ్మసూత్రాది అద్భుతమైనటువంటి భాష్యాలనిచ్చి అనేకానేకమైనటువంటి ఆ అద్భుతమైనటువంటి వైదిక వాంగ్మయాన్నంతటినీ మనకు అందించినటువంటి మహాత్ములైనటువంటి గురువులైనటువంటి వ్యాసుల వారికి మాత్రమే మనం ఒక ప్రత్యేక విధానంతో కొన్ని నిమ్మకాయలు అవి పెట్టి, అది మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్పుకుందాం అమ్మ, గురు పౌర్ణమి ఎలా చేయాలి అనేది.
తప్పకుండా అండి.
అవంతా చేయాల్సిన మాసం. ఈ మాసానికి ఇంకో ప్రత్యేకత ఉందమ్మా. ఈ మాసము కృష్ణ పరమాత్మ యొక్క రథోత్సవం జరిగేటటువంటి మాసం. జగన్నాథ పూరీ క్షేత్రంలో రథోత్సవం అంటే జగన్నాథుడు, జగన్నాథుడు అంటే రథోత్సవం. ఆ రథోత్సవంలో ఆయన, ఆయన చెల్లెలు, ఆయన యొక్క అన్నయ్య, ఈ ముగ్గురు కలిసి చక్కగా అలా ప్రయాణం చేయటం. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారు ఈయన మీద కోపగిస్తుంది.
కోపగిచ్చి 3 రోజుల పాటు ఆయన్ని రానివ్వదు. బయట రథం వేసుకొని ఇంటి ముందు కూర్చుంటాడు. నీ చెల్లెలతోటి నీ అన్నతోటి బాగా ఊరేగొచ్చావు కదా, అక్కడే ఉండు నువ్వు అని కూర్చోబెడుతుంది ఆవిడ.
<laughs> అప్పట్లో ఇలా కూడా జరిగాయండి.
అయ్యో ఖచ్చితంగా కదమ్మా. ఇప్పుడు భార్యకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత భార్యకి ఇవ్వాల్సిందే అని జగన్నాథ పూరీ క్షేత్రం మనకి తెలియపరుస్తుంది. కృష్ణుడు అంతటి వాడు కూడా ఉన్నాడు. అందుకని ఆవిడకి అంత కోపం వచ్చింది కదా అని మనకి ఇప్పటికైనా సరే జగన్నాథ స్వామి క్షేత్రంలోకి వెళ్తే లక్ష్మీ అమ్మవారి యొక్క గుడి ఎక్కడైతే ఉంటుందో దాని ఎదురుగుండా సముద్రుడు, ఆమె తండ్రి కదా, చల్లటి గాలి వచ్చేట్టుగా వీస్తాడు ఎప్పుడైనా సరే. అక్కడ గాలి ఎప్పుడూ వస్తూ ఉంటుంది కరెక్ట్గా ఆ గుడి ముందే. మళ్ళీ అట్లాంటి గాలి అంతటా రాదు, లక్ష్మీ అమ్మవారి గుడికి ముందు మాత్రమే వస్తుంది. ఎందుకయ్యా అంటే కోపంగా ఉన్న నా కూతురు కొంచెం శాంతం అవ్వాలి అని ఆయన చక్కగా గాలిని అక్కడ జగన్నాథ క్షేత్రంలో లక్ష్మీ అమ్మవారి ముందు. కాబట్టి ఇవన్నీ వేడుకగా అసలు నయనోత్సవంగా ఉంటుంది స్వామివారి యొక్క వెళ్ళటము. స్వామివారి ఉద్దేశం ఏంటి? భార్యకే కాదు నాయన, చెల్లెలకి అన్నకి కుటుంబంలో అందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వాలి అని ఆయన చెప్పాలనుకున్నారు. ప్రాధాన్యత ఇవ్వకపోతే నిన్ను 3 రోజులైనా బయట ఉంచుతాననే విషయం చెప్పింది. చెప్పిన తర్వాత భార్య కోపం వస్తే 3 రోజులు ఎదురు ఎదురు చూసైనా సరే మళ్ళీ నువ్వు కలుపుకోవాల్సిందే అనేటటువంటి తత్వము మనకి జగన్నాథ క్షేత్రంలో అన్నీ తెలియపడుతుంది. అంటే ఇది ఒక అద్భుతమైనటువంటి ఆ కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి, అన్నీ ప్రధానమే, అన్నిటినీ ఎలా కలుపుకుంటూ వెళ్ళాలి, దేన్ని ఎక్కడ ఎలా నెగ్గాలి, ఈ విషయాలన్నీ కూడా మనకి చక్కగా ఈ ఆషాఢ మాసంలో మనకి తెలుస్తాయి. అలాగే ఈ ఆషాఢ మాసంలో అనేక అనేకమైనటువంటి కార్యక్రమాలు, కొన్ని వ్రతాలు ప్రత్యేకంగా చెప్పడమైంది. అలాగే ఆషాఢ అమావాస్యకు కూడా చాలా విశేషమైనటువంటి ఫలాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఇంత విశేషమైనటువంటిది ఈ ఆషాఢ మాసము. ఇందులో ముహూర్తాలు లేవు అనే దానికంటే కూడా తపోప్రధానంగా, వ్రత ప్రధానంగా, ఆచరణ ప్రధానంగా ఉంటుంది. ఇందులో గురువులు, దేవతలు అందరినీ కూడా మనం చాలా విశేషంగా కొలుస్తాం. ఆషాఢ పౌర్ణమికి పరమేశ్వరుడు ఆయన తపస్సులోకి వెళ్ళిపోతారు. వెళ్ళి మళ్ళీ కార్తీక పౌర్ణమికి ఆయన లేస్తారు. అంటే దేవతాశక్తులన్నీ కూడా యోగమునందుకు వెళ్ళేటటువంటి రోజు కాబట్టి ఆ యోగంలోకి వాళ్ళందరూ వెళ్తారు అనే విషయాన్ని మనకి తెలియపరిచేటటువంటి మాసము. మిగతా అన్ని మాసాల్లో మనం ఎలా ఉన్నా ఈ మాసంలో కొంచెం ఉపవాసాలు ఎక్కువ చేస్తే మంచిది.
ఈ మాసంలో అండి, అంటే ఏ రోజుల్లో చేసుకోవాలంటారు?
ఈ మాసంలో కాస్త ఉపవాసాలు, అదంతా కూడా మళ్ళీ ఇంకొక దాంట్లో మనం ప్రత్యేకంగా తీసుకొని ఆషాఢ ఏకాదశి ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి.
అలాగే
దీనికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి ఎలా చేసుకోవాలి, ఇందులో వచ్చేటువంటి కొన్ని మాసాల్లో చేసుకోవాల్సిన ప్రత్యేకతల్ని మనం ఇంకొక వీడియోలో చక్కగా అద్భుతంగా చెప్పుకుందాం. ఆషాఢ మాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇది. అందరూ మునగాకు తినండి, అందరూ దాదాపు గోరింటాకు పెట్టుకోండి, ఆనందంగా ఆ అమ్మవారిని కొలవండి. కొలిస్తే ఆషాఢంలో కోపం వచ్చిన ఆ తల్లే శ్రావణంలో మీకు కావాల్సినటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తుంది. ఎందుకంటే శ్రావణానికల్లా కృష్ణ పరమాత్మ ఆవిడ్ని శాంతపరిచాడు.
ఆయుర్వేదంలో మునగాకు చాలా ప్రత్యేకతలు అనేవి చెప్పారండి. మహిళలకి ముఖ్యంగా ఈ ఆకును వాడమని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు డాక్టర్స్.
అవునమ్మా,
మీరు ఇప్పుడు ఈ మాసం ప్రత్యేకతతో పాటు ఆరోగ్య ప్రదాయానికి సంబంధించిన విషయాలు కూడా చాలా చక్కగా తెలియజేశారండి.
మన వాళ్ళు ఎంత గొప్పవాళ్ళో చూడండి అమ్మా. ములగాకు వాడాలి అని డాక్టర్లు చెప్తారు, కానీ ములగాకు ఈ కాలంలో వాడితే ఇంకా విశేషము అని కాలాన్ని కూడా సూచించేటటువంటి ధర్మము సనాతన వైదిక ధర్మం. కాబట్టి చక్కగా కాలాన్ని బట్టి ఈ పనులు చేస్తూ ఉంటారు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు. విన్నారు కదండి ఆషాఢ మాసం యొక్క ప్రత్యేకతల గురించి మనందరికీ కూడా అర్థమయ్యేలా తెలియజేశారు కదా శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ అందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే.